Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఆటో డ్రైవర్ మానవత్వాన్ని చాటుకున్నాడు. తనది కాదు అనుకున్నది ఏది తనకు వద్దని, తాను సంపాదించింది మాత్రమే తనది అనుకునే తత్వం చాలా తక్కువ మందిలో మాత్రమే ఉంటుంది. ఆ కోవకు చెందినవాడే ఈ ఆటో డ్రైవర్ పెండెం శంకర్. ఇక వివరాల్లోకి వెళితే, తాడేపల్లిగూడెం మండలం మారంపల్లి గ్రామానికి చెందిన కొత్త సత్యనారాయణమూర్తి గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ తాను సంపాదించుకున్న కాస్త డబ్బులతో మెరుగైన వైద్యం చేయించుకోవాలని రాజమండ్రి బయలుదేరాడు. ఈ క్రమంలోనే నిడదవోలు బస్టాండ్లో సర్వీస్ ఆటో ఎక్కి రాజమండ్రిలో ఆసుపత్రి వద్ద దిగారు. ఆసుపత్రి వద్ద నుండి తిరిగి నిడదవోలు వస్తున్న ఆటో శంకర్కు తన ఆటోలో ఓ పర్సు దొరికింది. అయితే అది సర్వీస్ ఆటో కావడంతో ఎవరు పోగొట్టుకున్నారో తెలియని పరిస్థితి. ఇక చేసేదేమీ లేక తనకు దొరికిన పర్సును నిడదవోలు బస్టాండ్లోని Surya Auto Owners and Workers Union president Pothula సత్యబాబుకు అప్పగించాడు. అక్కడే ఉన్న నిడదవోలుకు చెందిన చవ్వాకుల నాగు, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ పోతుల సత్యబాబులు పర్సును క్షుణ్ణంగా పరిశీలించి దానిలో ఉన్న డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డులను ఫోటో తీసి నిడదవోలులోని అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశారు. దీంతో బాధితులు వెంటనే స్పందించి నిడదవోలు చేరుకుని పర్సును స్వాధీనం చేసుకున్నారు. పోగొట్టుకున్న పర్సు మరలా తనకు లభించడంతో 70 సంవత్సరాల కొత్త సత్యనారాయణమూర్తి ఏమిచ్చి మీ రుణం తీర్చుకోను అంటూ కన్నీటి పర్యాంతమయ్యాడు. పోగొట్టుకున్న పర్సును పోగొట్టుకున్న వారికి అందచేసేంత వరకు శ్రమించిన నిడదవోలుకు చెందిన ఆటో డ్రైవర్ పెండెం శంకర్ను షబాష్ శంకర్ అంటూ కితాబిచ్చారు ఆటో డ్రైవర్లు. వీరితో పాటు యూనియన్ సభ్యులు, బాధితులు ఆటో శంకర్ను ప్రశంసించారు. ఉచిత బస్సు పథకంతో ఆటో వాలాల పరిస్థితి ఆర్థికంగా దెబ్బతిన్నా కష్టాన్ని నమ్ముకున్న ఆటో డ్రైవర్లు మాత్రం ఇంకా నిజాయితీగానే బతుకుతున్నారనేది జగమెరిగిన సత్యం. అవకాశం దొరికినా తనది కాదు అనుకున్నది ఏదీ తనదు కాదు అని 10,000 రూపాయల నగదు ఉన్న పర్సును మానవత్వంతో కొత్త సత్యనారాయణమూర్తికి అందించిన ఆటో శంకర్కు మన News Hunt Nidadavolu ప్రేక్షకుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేలేండి, ఫోన్ నెంబర్.
మీ అంటే ఈ చెత్త అంతా తీసాం.
అదేలేండి, అదేలేండి, ఫోన్ నెంబర్.
ఎవరితో ఫోటో స్టూడియో నెంబర్ తగిలింది.
పర్లేదు పర్లేదు
చూసుకోండి మీరు మామూలుగా.
అలా కాదండి. సరిపోయింది అండి, సరిపోయింది. అదే ఆసుపత్రికనే ఇంట్లో పరిస్థితుల్లో వెళ్ళాను. ఇంకా బాగా అసలు ఇంకా లేట్ కోపడతాను అదే లేకపోతే
మన ఆటో
అవును
ఐడెంటిఫై చేయండి. చేసుకున్నారనుకోండి, ఏ బండి ఎక్కడితో ఏంటో మాకు నెంబర్ చెప్తే మాకు తెలిసిపోవాలి, ఇబ్బంది ఏమి ఉండదు.
అదేలేండి సరే. అవును అవును కదా, ఇంకోటి ఎవరైనా వచ్చినా అంతే కదా.
పక్క నుంచి కూడా నాకు తెలియదు.
అదే ఆ మాట.
కొంచెం కొంచెం ఎందుకంటే మీ స్టాండ్ ఉంది కాబట్టి రేపు మేము ఉండాలి కాబట్టి మీ అప్సెట్ స్టాండ్ ఆటో తెచ్చుకుంటాం. అదే
గారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నానండి. ఇక్కడ నిడదవోలు ఆటో ఎక్కానండి రాజమండ్రి. అక్కడ గుమ్మే ఆటోలో పర్స్ పడిపోయింది. శంకర్ గారికి నా ఆటో ఎక్కానండి. నేను పాపం ఆటోలో పర్స్ పాపం నాకు తీసుకొచ్చి ఇచ్చారండి. ఫోన్ చేసి అందులో నెంబర్ ఉంది, ఫోన్ నెంబరు. ఆ ఫోన్ నెంబర్తో ఫోన్ చేసి నాకు ఇచ్చారండి. ప్రెసిడెంట్ గారికి అంత చేయగారు. ప్రెసిడెంట్ గారు ఆటో వాళ్ళు అందరూ నిడదవోలు నాకు అప్పచెప్పారు.
సత్యబాబు సత్యబాబు గారు ప్రెసిడెంట్.
అందరూ డబ్బులు అవన్నీ అన్నీ అందులోనే ఉన్నాయండి, ఏమీ పోలేదండి. అన్నీ నాకు అప్పచెప్పారు. ఆటో వాళ్ళు అందరికీ
సత్యబాబు గారు అది కదండి, చాలా అదృష్టవంతుడండి. అలా
ఆసుపత్రికి తీసుకొచ్చి ఇచ్చారండి. ఇలా ఎవరుంటారు ఆటో చాలా బాగా సాయం చేయగలరు.
సత్యబాబు గారు ఈయన
ఏ ఊరండి మీది? పారంపల్లి. ఎవరిని తీసుకెళ్తారు హాస్పిటల్కి? ఏంటంటే ప్రాబ్లం ఏంటి ఆయనకి?
అదే తనలో రక్తం క్లాట్ దాని గురించి ఈ లోపల ఆటోలో పడిపోయింది పర్సు. నువ్వు తీసుకొచ్చి నాకు అంత చేయగలండి. నాకు
ప్రెసిడెంట్ గారు.
ఇప్పుడు మారపల్లి నుంచి నిడదవోలు వచ్చి నిడదవోలులో ఆటో ఎక్కి రాజమండ్రి వెళ్ళారు. మన ఆటో స్టాండ్ బస్ స్టాండ్ నుంచి వాళ్ళు హడావిడి దిగి వెళ్ళిపోవడం వల్ల అందులో పర్స్ పడిపోయింది. మా శంకర్ గారు ఆటో అనేది ఆ పర్స్ తీసుకొచ్చి నాకు అందజేసి దీని ద్వారా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి అందజేయడం జరిగింది. ఈ రోజుల్లో చాలా ఇబ్బందులు పడి హాస్పిటల్లో తిరిగి టైంలో మళ్ళీ డబ్బులు దొరకడం పాపం వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అలాగే అందరూ కూడా ప్రయాణికుల విషయంలో కానీ మనం చేసేది వ్యాపార దృక్పథం కాకుండా సేవ కూడా మనం చేయడం మాకు ఆటో సోదరుల తరఫున మాకు అందరికీ చాలా గర్వంగా ఉంది. అందరూ కూడా ఇలాగ అయితే పూర్తిగా తీసుకుని ఏదైనా ప్రయాణికులు మన సోదర భావంతో గమ్యాలు చేరుతూ అందరికీ చేయాలి. గతం నుంచి ఇదైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఫ్రీ బస్ ఇచ్చాక ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థికంగా మానసికంగా కూడా చాలా కూలిపోతున్నారు. అటువంటి టైంలో కూడా దొరికిన దాన్ని అటు పట్టుకొచ్చి అప్పచెప్పడం అనేది చాలా నిజాయితీ, మాకైతే చాలా గర్వంగా ఆనందంగా ఉంది.
అందరూ కూడా ఇలా చేయాలి. ప్రత్యేకించి ప్రయాణికులు కూడా నిర్లక్ష్యం బాగా ఉండకుండా, అజాగ్రత్తగా లేకుండా ఆ సోదరభావంతో కలిసిమెలిసి రెండు మాటలు మాట్లాడుకుంటే అంటే కొద్దిగా తెలుస్తుంది. ఎవరైనా ఇబ్బంది పడకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. మా అందరి తరఫున, ట్రాఫిక్ అందరి తరఫున మాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.